అందరికీ నమస్తే. ఈ రోజు నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని రోజు. ఒకవైపు మా ఊరు స్కూల్లో పండగ వాతావరణం, మరోవైపు సాక్షాత్తు పల్లా శ్రీనివాసరావు గారు మా గ్రామానికి చేరుకోవడం. ఈ రోజు ఒక కంటెంట్ కోసం కంటే ఒక కొడుకుగా నా బాధను అర్థం చేసుకొని ఆయన ఒక పెద్ద దిక్కుగా ఆయన నాకు ఇచ్చిన ఒక భరోసాని మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. ఓకే, మనకు కావాల్సింది నిజం. నిజం తెలుసుకుందాం, నిజం కోసం మాత్రమే మాట్లాడుకుందాం. ఈ రోజు నా వాయిస్ 0.01% కావచ్చు, కానీ మనమంతా కలిస్తే ఆ వాయిస్ యొక్క వాల్యూమ్ పెంచొచ్చు. కాబట్టి మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చుంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ వేసుకోండి. ప్రభుత్వ పాఠశాలల మీద మీకున్న అభిప్రాయాలు కింద కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మన విశాఖ పశ్చిమ దిక్కు ఎమ్మెల్యే శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు సీతానగరం గ్రామానికి రావడం జరిగింది. మా ఊరి స్కూల్లో సరస్వతీదేవి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆయన విద్యార్థులకు చెప్పిన మాటల్ని, చదువు యొక్క ప్రాముఖ్యతని, అంతేకాకుండా మన జీవితంలో మనం ఎదగాలంటే ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలో ఆయన చెప్పిన మాటలు వింటుంటే అక్కడున్న ప్రతి ఒక్కరిని ఆలోచింపజేశాయి.
అందరూ కూడా బాగా చదువుకోవాలి. అసలు ఎందుకు చదువుకోవాలి మనం? ఎందుకు చదువుకోవాలమ్మా?
జ్ఞానం పెంచుకోవడానికి.
అసలు జ్ఞానం తేడా జ్ఞానం బాగా గుర్తుంచుకుంటే ఎవరెవరికమ్మా? ధైర్యవంతుడికి పిరుకోవాడికి మధ్యన జ్ఞానమే ఉంటుందన్నమాట. జ్ఞానం లేనివాడు, అలాగే ఊరికే భయపడేవాడికి వాళ్ళకి లోకంలో అంతగా రాణించేటువంటి అవకాశం ఉండదు. లోకంలో రాణించాలి అంటే మనకి నాలెడ్జ్ అనేది ఉండాలి, విజ్డమ్ అనేది ఉండాలి. దాన్ని బట్టి అసలు మనం అడుగు వేస్తే దాని పర్యవసనాలు ఎలాగుంటాయి, ఏం జరుగుతుంది, మనం ఈ అడుగు వేయచ్చా, జీవితంలో ఈ నిర్ణయాలు తీసుకోవచ్చా, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, జీవితంలో ఉన్నత స్థాయి ఎదగడానికి, సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకోవడానికి అనేక విధాలుగా మన జీవితాంతం ఉపయోగపడేది జ్ఞానం. అందుకే ఆ జ్ఞానం అనేది సంపాదించుకోవడానికి మన చదువు ద్వారా, గురువులు చెప్పేటువంటి పాఠాల ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. అందుకే ఎప్పుడు కూడా స్కూల్కి ఎగ్గొట్టకూడదు సుమా, స్కూల్కి రావాలి. మనకి టీచర్స్ ఒక్కోసారి తిడతారు, ఇంకోసారి కొడతారు. అయినప్పటికీ కూడా మిమ్మల్ని సక్రమైనటువంటి మార్గంలోనే మంచి జ్ఞానవంతులుగా తయారవ్వాలన్న ఒక ఆలోచనతోనే చేస్తారనమాట. ఇది మరి అందరూ కూడా గమనించాలి.
అలాగే మీరు రేపు జీవితంలో చాలామంది ఏమనుకుంటారంటే మార్కులు ఎక్కువ తెచ్చేసుకోవాలనుకుంటారు. మార్కులు తెచ్చుకోవడంలో తప్పేం లేదు, తెచ్చుకోవచ్చు. కానీ దానికన్నా ముందు మనం జ్ఞాన సముపార్జన చేయాలి. దాన్ని ఏమంటారు, ఆ నాలెడ్జ్ని సంపాదించాల్సిన అవసరం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి కేవలం మార్కులు వచ్చేయడానికి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవ్వకండి. మీరు చదివే ప్రతి పాఠంలో వెనకాల ఆ కంక్లూజన్స్, ఆ సమ్మరీ, దాని యొక్క భావాలు, దాంట్లో యొక్క ఆంతర్యాలు అర్థం చేసుకోవాలి. మీరు అక్షరంలో ఉన్నటువంటి, పదంలో ఉన్నటువంటి ఆంతర్యం అర్థం చేసుకోగలగాలి. ఎప్పుడైతే మీరు నిజమైనటువంటి జ్ఞానవంతులంటే పూర్తిగా మీరు చదివిన దాంట్ మీద పూర్తి అవగాహన తెచ్చుకోవడం, ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవడం, దానికే అప్పుడే మీకు నిజమైనటువంటి మార్కులు. చాలామందికి మార్కులు వచ్చే మార్కులు అక్షరాస్యులకే మిగిలిపోకూడదు. మనం అక్షరాస్యులకి విద్యావంతులకి చాలా తేడా ఉంది. అక్షరాస్యులకి విద్యావంతులకి మనం అందరం కూడా విద్యావంతులుగా కావాల్సినటువంటి అవసరం ఉంది. అమ్మా నాన్న తర్వాత మనకు చదువు చెప్పేటువంటి గురువులు మనకి దైవ సమానులు. గురువుకి నమస్కారం పెట్టాలి, తర్వాత మిగతా పెద్దలందరికీ నమస్కారం పెట్టాలి. ఈరోజు మరి మనకి విద్యాశాఖ మాత్యులు ఎవరమ్మా? మన మంత్రి గారు ఎవరు? నారా లోకేష్ గారు. సంతోషం. మరి మన స్కూల్ డ్రెస్ బాగుందా? బాగుందానా నానా? స్కూల్ డ్రెస్ బాగుందా? బాగుంది కదా. ఎంత బాగుందమ్మా? కేవలం చదువు చదివితే సరిపోదు, ఇల్లుని ఎలా చూసుకోవాలి, వంట ఎలా చేయాలి అన్నది కూడా ఎక్స్ట్రాగా నేర్చుకోవాలి. నేర్చుకుంటారు కదమ్మా?
ఎప్పుడైతే స్కూల్ ప్రోగ్రామ్ మొత్తం అయిపోయిందో అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ నన్ను పల్లా శ్రీనివాసరావు గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఆయనతో నాకు పరిచయం చేయించారు. సార్, ఈ అబ్బాయి చాలా పేద కుటుంబం నుంచి వచ్చాడు. అంతేకాకుండా వాళ్ళ తల్లి కూడా కొంచెం అనారోగ్యంతో ఉన్నారు. కాకపోతే ఈ అబ్బాయికి ఉన్న ఫ్యాషన్ యూట్యూబ్లో వీడియోస్ చేయడం, ప్రజలకు ఉపయోగపడే వీడియోస్ ఈ అబ్బాయి చేస్తున్నాడు అని పల్లా శ్రీనివాసరావు గారికి అక్కడ ఉన్న పెద్దవాళ్ళు అందరూ చెప్పడం జరిగింది. ఆ క్షణంలో నా మనసులో ఒకే ఒక భయం, అంత పెద్ద నాయకుడు నన్ను ఏమనుకుంటారో అని చాలా భయపడ్డాను. కానీ ఆయన చేసింది ఏంటో తెలుసా? కానీ ఆయన నా కష్టాన్ని విన్న వెంటనే ఎంతో ప్రేమగా మాట్లాడారు. నీ టాలెంట్ బాగుంది తమ్ముడు, కానీ నీ ప్యాషన్ మాత్రం ఎప్పుడు వదులుకోకు అని చెప్పిన మాటలు నాకు చాలా ఆనందం అనిపించింది.
Thank you.
చాలా పేద కుర్రాడు, వాళ్ళ అమ్మగారు కూడా ప్రస్తుతానికి బాగుంటుంది, కానీ మంచి టాలెంట్.
చాలా బాగుంది. కాదు, నేను మెడికల్ ఏమంటే తెచ్చిస్తాను.
మెడికల్ లో పనిచేస్తాడు.
అవునా?
Thank you.
Passion తీసుకుని, ప్యాషన్ తీసుకుని.
Thank you.
Hello.
నీకు మీ అమ్మగారి వైద్యానికి నేను అండగా ఉంటానని ఆయన చెప్పిన మాట నాకు 100 ఏనుగుల బలాన్ని ఇచ్చింది. ఒక రాజకీయ వ్యక్తిలో ఒక మానవతా హోదానే నేను చూశాను. మన కష్టాన్ని ఒకరు గుర్తించినప్పుడు మన జీవితంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎన్ని వచ్చినా సరే మన ప్యాషన్ని మాత్రం మనం వదులుకోకూడదు. నాకు అండగా నిలుస్తానన్న శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు. అంతేకాకుండా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే.